Good morning. నేను డాక్టర్ మాధవి లత, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం ఫైబ్రాయిడ్ విత్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో మ్యారేజ్ లేట్గా అవటం వల్ల, ప్రెగ్నెన్సీలు లేట్గా రావటం వల్ల చాలా మందికి ఫస్ట్ స్కాన్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు, అంటే థర్డ్ మంత్లో అట్లా వచ్చినప్పుడు చాలా మందికి ఫైబ్రాయిడ్స్ కనపడుతున్నాయి. అవి కొంచెం సైజ్ కూడా ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి దానికి కంగారు పడాల్సిన పనేమీ లేదు. కాకపోతే ఫైబ్రాయిడ్ ఎన్ని ఉన్నాయి, సైజ్ ఎంత ఉంది, దాని గురించి ఇబ్బంది ఉంటే ఉంటుందన్నమాట. ఫైబ్రాయిడ్స్ ప్రెగ్నెన్సీలో సాధారణంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి వల్ల బ్లీడింగ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది, కడుపులో నొప్పి వస్తుంది. కాబట్టి వీళ్ళు హార్మోన్ ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది. మిగతా పేషెంట్స్ కన్నా ఎక్కువ సార్లు డాక్టర్ని కన్సల్ట్ చేసి స్కాన్ కూడా ఎక్కువ సార్లు తీయించుకోవాల్సి వస్తుంది. వీటితో పాటు 7, 8, 9 నెలల్లో బాగా కడుపు నొప్పి, నడువు నొప్పి బాగా వస్తుందన్నమాట. దాన్ని రెడ్ డిజనరేషన్ ఆఫ్ ఫైబ్రాయిడ్ అని అంటాం. అది ఫైబ్రాయిడ్లో ప్రెగ్నెన్సీలో బాగా బ్లడ్ వాస్కులారిటీ ఎక్కువ ఉండటం మూలాన వస్తుంది. కానీ దానికి సర్జరీ అలాంటివి ఏమి చేయాల్సిన పని లేదు. మెడికల్ ట్రీట్మెంట్తో పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ అవి వాడి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ ఈ ఫైబ్రాయిడ్స్ డెలివరీ అప్పుడు కొంచెం ప్రాబ్లం పెడతాయి. బ్లీడింగ్ ఎక్కువ అవటం కానీ, లేకపోతే ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. ఆపరేషన్ చేసేటప్పుడు ఈ ఫైబ్రాయిడ్ తీయాలనుకున్నా కూడా కొంచెం ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది. కాబట్టి అవసరాన్ని బట్టి డాక్టర్ గారే నిర్ణయించుకొని తీసేస్తారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫైబ్రాయిడ్ విత్ ప్రెగ్నెన్సీ కామెంట్ చేయండి, ఆన్సర్ చేస్తాను.